మొన్న జూబ్లీహిల్స్ బైపోల్ విక్టరీ, నిన్న గ్లోబల్ సమ్మిట్ సక్సెస్, ఇవాళ పంచాయతీలో హస్తం జోరుతో జోష్ మీదున్న రేవంత్ ఇప్పుడు సెక్రటేరియట్ పై ఫోకస్ పెట్టారా? పరిపాలనను పరుగులు పెట్టించేలా ఐఏఎస్ల ట్రాన్స్ఫర్స్ కు శ్రీకారం చుట్టనున్నారా? ఏళ్లుగా కుర్చీలకు అతుక్కుపోయిన అధికారులకు జలక్కివ్వనున్నారా? పనితీరే ప్రామాణికంగా రేవంత్ టీంను సిద్ధం చేస్తున్నారా? అసలు రేవంత్ ఏం చేయబోతున్నారు?
సెక్రటేరియట్ పై CM Revanth స్పెషల్ ఫోకస్. పరిపాలనలో దూకుడు పెంచేలా సరికొత్త ప్లాన్. ఐఏఎస్ల ట్రాన్స్ఫర్స్ కు CM Revanth ready. Long standing officers కు బదిలీతో చెక్. మంత్రులతో కీచులాడి ఐఏఎస్లకు ఝలక్. నెక్స్ట్ 3 ఇయర్స్ లాంగ్ విజన్ తో ట్రాన్స్ఫర్స్. తెలంగాణ CM Revanth Reddy ఇప్పుడు ఫుల్ జోష్ మీదున్నారు. వరుస సక్సెస్లతో దూసుకెళ్తున్నారు. Jubilee Hills victory, global summit success, local fight లో అంచనాలకు మించి విజయాలతో జోరు మీదున్న రేవంత్ సచివాలయంపై దృష్టి పెట్టారంట. పరిపాలనలో దూకుడు పెంచేందుకు తన స్పీడ్ను అందుకునే ఐఏఎస్ అధికారుల టీంను సిద్ధం చేస్తున్నారంట. ఇందులో భాగంగా రేపో మాపో ఐఏఎస్ల ట్రాన్స్ఫర్స్ కు శ్రీకారం చుట్టనున్నారు రేవంత్. ఐఏఎస్ అధికారుల బదిలీతో 4 అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నారని సమాచారం. చాలా కాలంగా సచివాలయంలో ఒకే శాఖలో తిష్టవేసిన ఐఏఎస్లకు స్థానచలనం చేయాలని నిర్ణయించారు రేవంత్. దీంతో పాటు మంత్రుల మాటను లైట్ తీసుకుంటూ సొంత నిర్ణయాలతో ఇబ్బందిగా మారిన అధికారులపైన వేటు వేయనున్నారు. మరికొందరు అధికారులు తమ శాఖలతో పాటు ఇతర బాధ్యతలు మోస్తూ పని భారంతో ఉన్నారు. ఇలాంటి వారికి ఈ ట్రాన్స్ఫర్స్తో అదనపు భారం తగ్గించనున్నారు. ఇక తన వర్క్ స్టైల్కు అనుగుణంగా పనిచేసే అధికారులతో యంగ్ టీంకు కొత్త బాధ్యతలు ఇవ్వాలన్న యోచనలో ఉన్నారట రేవంత్. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొందరు ఐఏఎస్లు లాంగ్ స్టాండ్లో పనిచేస్తున్నారు. వీరిలో రాహుల్ బొజ్జా ఇరిగేషన్ శాఖ, అనితా రామచంద్రన్ మహిళా శిశు సంక్షేమ శాఖ, వ్యవసాయ శాఖలో గోపి, వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా క్రిస్టినా బాధ్యతల్లో కొనసాగుతున్నారు. వీరిని ట్రాన్స్ఫర్ చేయబోతున్నారని తెలుస్తోంది. స్పీడ్, హానెస్ట్, డైనమిక్ గా పనిచేసే ఐఏఎస్ అధికారులను ఎంపిక చేస్తున్నారు సీఎం రేవంత్. దీనికోసం చేసిన కసరత్తు దాదాపు పూర్తయినట్లు సమాచారం. మొత్తానికి రాష్ట్రంలో వచ్చే 3 ఏళ్ల పాటు పరిపాలనను పరుగులు పెట్టించేందుకు తన మార్కు తెలిసేలా ఐఏఎస్ల టీంను రెడీ చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి.